Hi friends, welcome to RNK kitchen. Paneer pulao పప్పు కుక్కర్లో ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పన్నీర్ను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మూకుడు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పసుపు, అలానే కారం, సాల్టు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని తీసి ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత క్యారెట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, అనాస పువ్వు, దాల్చిన చెక్క వేసుకొని కలుపుకోవాలి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత అందులో పసుపు వేసుకోవాలి. పసుపు మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సాజీర కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర, కస్తూరి మేతి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అది మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అందులో ముందుగా మనం రెడీ చేసుకున్న పన్నీర్ ముక్కలను అలా అందులో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత మసాలా వేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత చివరిలో పెరుగు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యంని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా బియ్యం వేయగానే వాటర్ పోయొద్దు. మొత్తం ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు అట్లనే స్టవ్ పైన ఉండనివ్వాలి. తర్వాత 2 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని ఇట్లా వాటర్ పోసుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ పోసుకున్నాను అనమాట. వాటర్ పోసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. 2 విజిల్లు వచ్చేంత వరకు ఉండనివ్వాలి. పన్నీర్ పలావ్ రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.